विद्यानामन्तस्तिमिरमिहिरद्वीपनगरी जडानाम् चैतन्यस्तबकमकरन्तश्रुतिभिरे दरिद्राणाम् चिन्तामणिगुणनिका जन्म जलधो निमग्नानाम् दंष्ट्रामुररिपुवराहस्य भवति शुक्लाम्बरधरम् विष्णुम् शशिवर्णम् चतुर्भुजम् प्रसन्नवदनम् ध्यायेत् सर्वविघ्नोपशान्तये वन्दे गुरुपदद्वन्द्वमवाङ्मानसगोचरम् रक्तशुक्लप्रभामिश्रमतक्यम् त्रयीपुरम् महः नारायणम् नमस्कृत्य नरम् चैव नरोत्तमम् देवीम् सरस्वतीम् व्यासम् ततो जयमुदीरयेत् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्त्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयम् नुमः नमः शिवाभ्याम् नवयौवनाभ्याम् नगेन्द्रकन्या వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యా నమ పార్వతీపత హర హర మహాదేవ పూర్వం ఒక ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు అక్క చెల్లెళ్ళని పెళ్లి చేసుకున్న కథని కిందటి రోజు కార్యక్రమంలో మీ అందరికీ వివరించారు ధనం కొంతమందిని ఉత్తముల్నిగా తీర్చిదిద్దుతుంది ఆ ధనమే కొంతమందిని వ్యసన కురుల్ని చేస్తుంది కొంతమందికి ధనం అహంకారాన్ని పెంచుతుంది కొంతమందికి ధనం జ్ఞానాన్ని ఇస్తుంది కొంతమందికి అజ్ఞానాన్ని పెంచుతుంది కొంతమందిని మూర్ఖత్వంలోకి దింపుతుంది కన్న తండ్రులయ్యుండి బిడ్డ ధనాన్ని సద్వినియోగం చెయ్యమని కోరినందుకు జోదమాడడానికి వ్యసనములకు ధనము ఇవ్వను అన్నందుకు చంపించడానికి సిద్ధపడ్డారు అటువంటి తండ్రుల కథ ఈ చరిత్రలో ఉంటుందంటూ ఉంటుందిట అయినా ఎన్ని కష్టాలు వచ్చినా ఈశ్వర కటాక్షం ఉంటే ఆ కష్టంలోంచి తక్షణం బయటపడతాం దైవోపహతులు దైవానుగ్రహం కలిగిన వారు అని జీవులు రెండు రకాలు దైవము చేత ఉపహతమైన వాళ్ళు దెబ్బతిన్నవాళ్లు అంటే దైవానుగ్రహం లేని వాళ్ళు ఏనాడు భగవదర్శన చెయ్యని వాళ్ళు భగవన్నామస్మరణం చెయ్యని వాళ్ళు పెద్దల సేవ చేయనటువంటి వాళ్ళకి దైవ కటాక్షం ఉండదు గనక ఎన్ని సంపదలున్నా వాళ్ళు జీవితాంతం కష్టాలు పొందుతూనే ఉంటారు అటువంటి వాళ్ళని దైవోపహతులు అంటారు కొంతమందికి పెద్దల కటాక్షం ఉంటుంది గురు కటాక్షం ఉంటుంది అటువంటి వాళ్ళకి దైవానుగ్రహం ఉంటుంది అందుకే వారు సంకల్పించిన పనులు చకచకా నెరవేరుతూ ఉంటాయి దైవానుగ్రహం పుత్రకునికి నీకున్నది లక్ష్మీ కటాక్షం ఉంది ఆయనకి అందుకే భయంకరమైన గండాల్లోంచి బయటపడ్డాడు ఒక ఆయన దురదృష్టం చిన్నప్పుడే బట్టతల పొందాడు మొత్తం తలంతా ఊడిపోయింది తల ఊడిపోవడం అంటే తలకే పైద ఊడిపోవడం కాదు తల మీద ఉన్న జుట్టు ఊడిపోయిందని అర్థం కొంతమందికి తల లేదంటే అర్థం ఏంటంటే దాని అంతరార్థం తల లేదు అంటే అయితే జుట్టు లేదని ఒక అర్థం లేదా వాడికి బుర్ర లేదని అర్థం అంతేగాని మెడంతా నరికేశారని కాదు పాపం ఏదో కారణం చేత ఒక ఆయనకి జుట్టు ఓడిపోయింది తలంతా నున్నగా అయిపోయింది మైదానం మనిషి అయిపోయాడు మైదానం ఆట ఆడుకోవడానికి ఇసుక మైదానం ఎలా ఉందో ఆయన తల కూడా అలాగే ఉంది పెళ్లి కాలేదు వాడి కర్మ పెళ్లి అవ్వడం లేదు జుట్టు లేదు బాబోయని బాధపడుతూ ఏదో పెళ్లి సంబంధానికి పొరుగురు వెళ్ళాడు పూర్వకాలంలో కాలినడకని ఎక్కువ తిరిగేవారు ఈయన కూడా కాలినడకన పెళ్లి సంబంధానికి వెళ్ళాడు తీరా అక్కడికి వెళ్లిన తర్వాత పెళ్లి కూతురు నీ మొహం నువ్వు నాకు తాతలా ఉన్నావు అంది దాంతో బాధపడి అప్పటికప్పుడు ఇంటి బయలుదేరి వచ్చేశాడు అవతల పెళ్లివాడు బాబాబు పెళ్లి కుదరపోయినా పర్వాలేదు ఏదో కాస్త నేను మంచినీళ్ళో కాఫీయో తాగి వెళ్ళన్నా సరే చిచ్చిచ్చి పెళ్లి నన్ను తాతయ్య అంది ఇది ఎక్కడ గొడవ నేను ఉండనని బయలుదేరి వచ్చాడు కర్మకాలేది వేసవికాలం భయంకరమైన వేసవికాలం ఆ వేసవి కాలంలో పట్టుదలగా మధ్యాహ్నం వస్తుండేవాడు మంచినీడు తెచ్చుకోవడం మర్చిపోయాడు దాహం వేసింది అసలే బట్టతల ఆపై సూర్య భగవానుడు భగభగ మండుతున్నాడు దాంతో బుర్రంతా వేడెక్కిపోయింది బుర్ర కాలిపోయింది తట్టుకోలేకపోయాడు వీడు ఎక్కడన్నా కాస్త నీడ దొరుకుతుందేమో చూశాట ఆ ప్రాంతంలో తాటి చెట్లు మాత్రమే ఉన్నాయి తాడి చెట్టు కిందకి వెళ్ళి పరుగు పరుగున ఏది దెబ్బ నుంచి రక్షించుకుందామని సరిగ్గా ఆ సమయానికి ఒక కాకి వచ్చి తాటిపండు మీద వాలింది ఆ తాటిపండు ఢామ్మను వచ్చి రెత్తి మీద పడింది బుర్ర పగిలిపోయింది కరమగాలి అప్పుడే కాకి రావడం ఏమిటి ఈయనేమో ఏకాకి పెళ్లి కాని ఏకాకి అప్పుడు వచ్చింది కాకి ఆ కాకి వచ్చి చికాపు కరిగించి పండు మీద వాలింది పండు వచ్చి గుండు మీద పడింది పండు దెబ్బకి గుండు బళ్ళు మీద రెండుగా పగిలిపోయింది అందుకని అద్భుతం మీరు పద్యం రాశారు ధర ఖర్వాకుడొకడు సూర్యకర్ర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడంబరు వెత్తి చేరి నిలిచం తాళద్రుమఛాయ తచ్చరమున్ తఫల పాత వేగమున విచ్చం రెండుగా పొరి దైవోపహతుండు పోవు కడకు పోగుదా ఆపదల్ ఈ భూలోకంలో కర్వాటుడు అంటే బట్టతలవాడు కర్వాటహ అనగా బట్టతలగలిగిన వాడు ఒకడొకడే పక్కన లేడు ఓ బట్టతలవాడు సూర్యుడి యొక్క వేడి తట్టుకోలేక చేరి నిలిచన్ తాళద్రమఛాయ తాటి చెట్టు కింద నీడలో నిలబడ్డాడు పాప ఏదో ఎండ దెబ్బ తట్టుకోలేం కదా అని తాటి చెట్టు కిందకి వెళ్ళాడు ఆ సమయంలోనే పండు నెత్తి మీద పడింది దాంతో వాడి తల రెండు ముక్కలు అయిపోయింది విచ్చన్న దైవయోగం వచ్చే అదే దైవయోగం అంటారు పోయే కాలం వచ్చిన వాడికి దైవ కటాక్షం లేనివాడికి జాతకం బాగా లేనివాడికి ఎక్కడి కష్టాల మీద కష్టాలు వస్తూనే ఉంటాయి ఇందులోంచి పెడితే ఇంకో కష్టం ఆ కష్టంలోంచి పెడితే ఇంకో కష్టం ఈ దిక్మాల మొదనష్టపు కష్టాలు ఈ నికృష్ణుణ్ణి భ్రష్టు చేస్తాయి చివరికి అందులోంచి బయటపడటం అంత తేలిక కాదు లేకపోతే ఆశ అదేం కర్మలేగోండి లేకపోతే ఓ పక్కన ఎండకి తట్టుకోలేక చెట్టు కిందకు వస్తే అప్పుడు పండు నెచ్చి మీద పడి గుండు పిగిలిపోవడం ఏమిటి తావడం ఏమిటి మరి అందుకే దైవానుగ్రహం ఉండాలి దైవానుగ్రహం కోసమే లింగాన్ని నిరంతరం పూజించడం ఈ కార్తీక మాసంలో శివలింగ పూజ చేస్తే ఈ దైవ అనుగ్రహం లభిస్తుంది జాతక దోషాలు అవుతాయి ఇంకో కర్మ చూడండి పాపం పావులు పట్టేవాడు ఒకడు పాపం పావులు పట్టేవాడు కదా వాడు పాపత్ పుడు ఎలాగోను వాడు పాములు పట్టుకున్నాడు మంచి తాచుపాము నిగ నిగని గలాడిపోతున్న నల్ల తాచుపాము పొట్టలో పెట్టేశాడు మీరు చూసారే పావులు పెట్టేవాడు పుట్టలోకి వెళ్లి చెయ్యి పెట్టి మరీ పట్టేసుకుంటారండి దాన్ని పావుల్ని పట్టుకుని కూరలు తీసి ఆ విషం పిండి అమ్ముకుని వీటిని ఏమో ఆడిస్తారు కూరలు తీసేస్తారు పుట్టేస్తారు నోరు అందుకే అవి బుస్సుమెరి కాటేసిన ఏమవు ఈ పావులు పిండి ఈ కూరలు తీసే ముందు మూడు నాలుగు రోజులు ఏడిపించేస్తారు బాగా బొట్టలో పెట్టి తిండి పెట్టరు బాగా మలమల మలమలం ఆడిపోయాక అప్పుడు విషం పిండుతారు అందుకని వీడేం చేశాడు ఓ పావులు పాములు పట్టుకునేవాడు పాములు పట్టుకుని నల్లతాసు పావుని బుట్టలో పెట్టాడు పాములు బుట్టలు చూశారుగా మీరు ఆ బుట్టలో పెట్టేశాడు ఇంట్లో పెట్టాడు మూడు రోజులు పాము నకనకనకలాడిపోయింది అది ఆమె ప్రణవపీఠమా రోజు పొద్దున్న ఇడ్లీలు ఇడ్లీలు పడమంటే పిండి మళ్ళీ పిండి పడదని అలిగి వెళ్ళిపోతే దెబ్బరొట్టి దెబ్బ రొట్టెస్తే అది పడదంటే అన్నం పెట్టడానికి ఆమె ప్రణవపీఠం కాదుగా అందువల్ల అదే పావులాడు బొట్ట బొట్టలో పడుంది అదేమో పావుల బొట్ట పావు పొట్ట బాగా నకనకలాడిపోయింది ఆ సమయంలో ఆ ఇంట్లోకి ఒక ఎలక వచ్చింది ఎలకలు తెగ తిరుగుతుంటేగా ప్రొఫెసర్ ఎలకారావు గారు ఏం చేశారు ఎక్కడ ఎక్కడేం దొరుకుతున్న కనపడి చూతే అక్కడ పావు బొట్ట కనపడింది పావులాడిలో పావుల బొట్టలు కాకేముంటాయి ఇదేమనుకుంది ఈ బుట్టలో ఏదో ఉందేమో ఆహారం అనుకుంది ఈ బుట్టని కర్ర కర్రను కొరికింది ఇదిగో మా ఇంట్లో సీలింగే గురికేసాయి దిక్కుమల్ల ఎలకలు ఇంకా బుట్ట కొరకు ఉంది పొట్ట తిప్పల కోసం అని బుట్ట కొరికి తీరా బొట్టలో పెట్టింది ఇంకేముంది ఇది రంధరం చేసుకుని లోపలికి వెళ్ళగానే మూడు రోజుల నుంచి నక కన్న కనకలాడిపోతున్నటువంటి పాము టక్కని ఎలకలు పట్టేసి కడుపు నిండా తినేసి ఏది ఆకలిగా ఆడిపోతూ ఉంటే దానికి ఆహారం దొరికిందనమాట ఇప్పుడు ఈ ఎలక కన్నం పెట్టిందిగా ఈ కన్నం నుంచి బయటకొచ్చి పారిపోయింది చూశారా దీని అదృష్టం దాని దురదృష్టం అదేమో లోపల నానా యాత్ర ఇది వెళ్లి కావాలని దానికి తలుపు తీసి ఏదో కన్నం పెట్టి రంధ్రం ద్వారా బయటకు పోయే మార్గం చూపించి దానికి ఆహారం అయ్యి దాన్ని రిలీజ్ చేసింది ఇదేమో ఆహారం కోసమని ఆ కన్నం చేసుకు వెళ్లి ఇది అన్నం అయిపోయింది కన్నం చేసింది అన్నం అయిపోయింది అని దీని బతుకు సన్నం అయిపోయింది చూసారా ఇదే అందుకని ఏమన్నారనమాట దైవానుగ్రహం లేకపోతే తిండి కోసం వెళ్లి తిండి అయిపోయింది దైవానుగ్రహం ఉంటే తిండి లేక బందీగా ఉన్న పాము హాయిగా ఎలకం తిని వెళ్లిపోయింది ఎప్పటికప్పుడు మనం దైవానుగ్రహం పొందడానికి నిరంతరం ఏదో ఒక ప్రయత్నం చేయాలందుకని పుత్రకుడు ఉపాసకుడు భగవద్పాసన చేశాడు నిరంతరం శివలింగా నర్చించాడు శివలింగం మీద బిల్వపత్రాలు వేశాడు అభిషేకించాడు శివరాత్రులు వచ్చాయంటే నిరంతరం భక్తితో ఉపవాసంతో జాగరణతో అర్చించేవాడు ఇదో ఇలా కార్తీక మాసం వచ్చిందంటే సద్వినియోగం చేసుకునేవాడు మీరు కూడా చాలా అదృష్టవంతులు ఎక్కువ మంది ఈసారి ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళకంటే పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఎందుకంటే దూరంలో ఉన్న వాళ్ళకి భక్తి ఎక్కువ ఉంటుంది పక్కన ఉన్నవాడికి భక్తి తక్కువగా ఉంటుంది ఆ మా గురువుగారు మా పక్కనేగా ఉన్నాడు ఆయన వాహనం నేను చూసేదేగా అనుకుంటారు ఇదో మాకు భక్తురాలు ఉంది రండి ఆవిడ దసరాలు వచ్చిందంటే ఇక్కడ ఒక్క క్షణం కనబడుతుంది నేను కొండకు పోతున్నాను అంటే ఉంటుంది ఎక్కడో ఒక కొండది అంటే ఏమిటనమాట గురువుగారు ఉంటాడు కదా రోజు ఉన్న గారు దిక్కుమాలాడు కింద లెక్క అది ఎక్కడో ఉన్నాడు అనుకోండి వాడు వాడు గొప్పవాడి కింద లెక్క అందరికీ ఇదే బలహీనత ఎప్పుడు ఉండే పురాణమేగా గురువుగారిది ఇక్కడ మానేసి ఇంకో చోట పోదాం అనుకుంటారు అది ఇక్కడ రోజు ఉంటే ఓ ఏడాది పాటు రోజు వింటే ఏమవుతుందనమాట ఎప్పుడు ఉండే పురాణమే కదా అనిపిస్తుంది అదే దూరంగా ఉన్నవాడు ఎప్పుడూ దొరకడు గనుక అక్కడ కడతాడనమాట చాలా మంది బలహీనత చూడండి అందుకే దాని ఏమన్నారనమాట అతి పరిచయం వల్ల వచ్చే అవజ్ఞ తాను ఒక అర్చకుడిని నేను చూశాను నేను ఒక అర్చకుడు ఒక ఆయన అది మామూలు ప్రాంతం కాదు ప్రసిద్ధికి ఎక్కిన ఒక క్షేత్రం ఆ క్షేత్రంలో పూజ చేస్తున్న ఆయన ఏమండి నేను ఏం చేస్తే కష్టాలి బయటపడతాను ఎక్కడ గడమంటారు ఏ గుడి అని అడిగాడు ఆయన పూజ చేస్తున్నటువంటిది ఒక అమ్మవారి పీఠం పైగా అప్పుడు నేను ఆశ్చర్యపోయాను ఎంత దురదృష్టవంతుడాయిన ఆ దివ్యశక్తి దగ్గరికి వెతుక్కుని వెతుక్కుని మేము పెడుతున్నాం అక్కడుంటే అమ్మవారి శక్తి కనిపెట్టలేకపోతున్నాడు ఆయన నేను ఎప్పుడన్నా చూశారో లేదో మా అమ్మవారి దగ్గర ఎదురుగుండతున్నాడా కాసేపు ధ్యానంలోకి వెళ్ళిపోతాను ఉన్నది మీ దృష్టిలో విగ్రహం కానీ నా దృష్టిలో అది విగ్రహం కాదు మా అమ్మ పిలిస్తే పొలుగుతుంది అందుకే నేను ఎదుర్కొంటే అది అవ్వడానికి కల మూల కారణం ఒకవేళ అవ్వలేదంటే ఆ పని వల్ల నాకు అని తెలుసు కాబట్టి ఆ పని అవ్వకుండా చేస్తున్నామ్మ ఈ పని అవ్వాలి అని సంకల్పించి అమ్మ దగ్గర మొరపెడితే ఆ పని వల్ల నాకు లోకానికి శ్రేయస్సు చేకూరితే అమ్మవారు ఆ పని చేసి పెడుతుంది ఈ పని వల్ల మనకి లాభం లేదనుకుంటే వద్దు అసలు ఇటు వెళ్లొద్దు అంటుంది ఆవిడ కాబట్టి ఒక్కోసారి మనం మొక్కుకున్నంత మాత్రం చేత పరులు అవ్వకపోతే పెట్టుకోవద్దు అయ్యో మేము మొక్కుకున్నాం పని అవ్వలేదు అనద్దు ఆ పని అయితే నీకు నష్టం దానివల్ల నీకు నష్టం అనే విషయం నీకు తెలియదు ఆవిడికి తెలుసు ఓ చంటి పిల్లాడు ఉన్నాడండి వాడు మాతో పాటు విమానం ఎక్కాడు నా పక్క సీట్లో కూర్చున్నాడు వాడు హఠాత్తుగా ఈ అర్థం పగలగొట్టుకుని ఎంతకు దూకుతాను దూగుతాను అన్నాడు వాడు దూకితే చచ్చిపోతానని వాడికి తెలియదు ఏ దూకితే ఏమవుతుంది అంటాడు దూకితే ఏమవుతుంది అంటే అర్థం పగిలితే అందరూ దస్తం అందువల్ల వాళ్ళ అమ్మని ఎత్తి మీద ఒడ్డుకొట్టి కొట్టి పక్క గెంటింది అలాగే మా చిన్నప్పుడు మేము రెండు వేల ఒకటో సంవత్సరంలో కాశీ వెళ్లాం రెండు వేల ఒకటి అంటే అర్థం చేసుకోండి పంతొమ్మిది ఏళ్ల క్రితం అప్పుడు మాతో పాటు ఓ అక్కా తమ్ముడు కూడా వచ్చారు అందులో అక్కా తమ్ముడు వెళ్లి గంగలో అందులో ఎందుకు దూకూడదు అంటారు గంగాలో దూకుతాం గంగలో దూకితే ఏమవుతుంది అంటుంది ఆ పిల్ల అప్పుడు నా కొలు మండి డెప్ మీద ఒకటిచ్చి దూకితే ఏమవుతుంది అంటే తస్తవం అంటే చావడం అంటే ఏమిటి ఉంటుంది ఇంకేం చెబుతారు మీరు అందుకని ఈడ్చుకొచ్చి గదిలో వారేశాం పిల్లలకి గంగలో దూకితే ఏమవుతుంది అనిపిస్తుంది అంటే చావడం అంటే ఏమిటంటారు వాళ్ళు చావడం పుట్టడం ఇంకా అప్పటికి తెలియదు వాళ్ళకి ఇది ఇప్పుడైతే మీరు దూకమంటే దూకరు అంటే ఉద్రేకం వచ్చి చచ్చిపోతే వేరే విషయం కానీ ఓ మాదిరిగా చావర కదండి అంతట మీరు మళ్ళీ అత ఎక్కువ వచ్చేసి నేను చచ్చిపోతా అని గంగలో దూకుతానంటే వేరే విషయం కానీ సాధారణంగా ఎవరికైనా ప్రాణం అంటే భయం ఉంటుంది ప్రాణం అంటే భీతి ఉంటుంది ఆ ప్రాణ భీతి తోటేగా యాత్ర ఇంట్లోంచి రావటంలా పిల్లల మీద వంక పిల్లల వంక అది విడికి లోపల దొంగ భయం అన్ని భయ చెప్తారు కానీ మా పిల్లలు వెళ్ళవట్లేదండి మా పిల్లలు వెళ్ళవట్లేదండి పిల్లలు ఎందుకు వెళ్ళినవారు అని నీకు కావాలనుకుంటే అవ్వట్లేదా నీకు నీ భయం నీకోటి ఉంది అందులో అవన్నీ మనకి తెలుసున్నవే కాబట్టి ప్రతి వాడికి ప్రాణం అంటే భీతి ఉంటుంది భీతి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంటాడు చిన్నపిల్లలకి తెలియదు కనుక పిచ్చివి ఇమ్మంటారు కత్తి చాకియి అంటే పిల్లలకు ఇస్తున్నాం మనం ఓడల కత్తి దీ కత్తితో నేను పొడుచుకుంటాను అని పిల్లవాడు కోరుకుంటే ఎవరైనా మీ పిల్లలకి కత్తులు ఇస్తున్నారా చాకులు ఇస్తున్నారా ఎవరు ఎందుకవరంటే ఈ చంటి పిల్లవానికి కత్తి గురించి తెలియదు ఇస్తేవాడు దాన్ని పొట్లో పొడుచుకుని చస్తాడు దానివల్ల వాడికి ప్రమాదం మరి తెలుసు గనక వాడు అడిగితే చాకులో కత్తులో తుపాకులో ఇవ్వమను అంతెందుకు మరీ పాకుతున్న పిల్లలకు ఎదురుగుండా బఠానీ ఒక ఆవిడ ఏం బఠానీ కిందలు ఎందుకు తీసావు అని నేను అడిగా కావాలని కొంటెగా బఠానీ ఇంత పిల్లాడు మింగితే గొంతు కట్టబడి తెచ్చిపోవడా అందుకని వాడికి అది ఇవ్వకూడదండి అందుకని పక్కకి తీసేసి దాకా అంతా ఆవిడ నీ పిల్లవాడికి ఏది అంకితే వాడికి ప్రమాదమో తెలిసి ఆ వస్తువు వాడికి దొరకకుండా ఎలా దోస్తున్నావో అమ్మవారు కూడా ఆవిడ దగ్గర కూర్చుని ఎంత వరపెట్టినా ఏ వస్తువు వల్ల మనకి ప్రమాదమో తెలుసుకుని ఆ వస్తువు మనకి దక్కకుండా చేస్తుంది అది మనం తెలుసుకోవాలి కాబట్టి కోరుకున్నవన్నీ వచ్చేయవు కోరుకున్న వాటిలో ఏ వస్తువు వల్ల మనకి లాభం అవిడికి తెలుసు అలాగే ఒక్కొక్కళ్ళు నేను ఫలానా పిల్లని ప్రేమించాను ఆ పిల్లతో నాకు పెళ్లి చేయలేదు కాబట్టి ఈ దేవుడు చుట్టూ తిరగమంటారు నీకు తెలియదు కానీ ఆ పిల్లతో పెళ్లి అయితే నీ బతుకు బస్టాండ్ అవుతుంది అందుకే ఆ పిల్ల నీకు దక్కకుండా చేసింది అమ్మవారు అలాగే ఒక్కొక్క అబ్బాయిని నేను ప్రేమించారు వాడే నాకు భర్త కావాలి అని పిచ్చాడు కొనుక్కుంటారు తెలియదుగా ఈ ఆడపిల్లలకి ఈ ఉద్రేకం వచ్చేస్తుంది ఈ నవయౌవనంలో ఆ టైంలో వాడెవడో కనపడ్డాడు కల్లో వాడే మొగుడవ్వాలనుకుంటే వాడు అయిన తర్వాత నీకు వచ్చే నష్టం నీకు తెలియదు ఆవిడికి తెలుసు అమ్మవారికి అందువల్ల వాడు నీకు భర్త కాకుండా చేసుకుంది నీకు ఏది మంచియో ఏది చెడో నీకేం తెలుసు ఆవిడికి తెలుసు ఇవి దృష్టిలో పెట్టుకోండి కాబట్టి ఈ రోజు నుంచి భగవంతుడి దగ్గర మొరపెట్టుకున్నాం ఈ కోరిక తేరలేదనకండి ఆ కోరిక తేరడం వల్ల వచ్చే ఇష్టము నష్టము అమ్మకి మాత్రమే తెలుసుని కనిపెట్టండి ఉన్నది బొమ్మ కాదు అమ్మని గ్రహించండి అందువల్ల మనం అర్చన చేసుకున్న అమ్మ దగ్గర భక్తితో రెండు చేతులు జోడించి నమస్కరించి అమ్మ నాకు బుద్దిని ఇమ్ము నన్ను ఆరోగ్యవంతుడి చేయము సరైన మార్గంలో నడుపుంటే నడుపుతుంది అమ్మవారి దగ్గర గుర్తుని వాట్సాప్ చూసుకుంటూ మధ్య మధ్యలో ఒప్పు వేస్తే అప్పుడేం ప్రయోజనం ఇవన్నీ జ్ఞానులకు తెలుసు ఇంత విషయం ఎందుకు చెబుతున్నారు గురువు గారంటే ఇవే అసలు ఉపనిషత్తుల సారాంశం నిరంతరం భక్తితో కష్టం వచ్చిన నష్టం వచ్చిన తిట్లు తిట్టినా లేక పొగడినా ఈ అన్నిటినీ విడిచిపెట్టి గురువుని భగవంతుడిని సేవిస్తే మహర్జాతకం తనంత తానే వస్తుంది పవిత్ర జాతకం తనంత తానే వస్తుంది పుత్రకుడు మహాత్ముడు గనక నిరంతరం భగవంతు ఉపాసించాడు గనక అందున కార్తీక మాసాలు వస్తే విడిచిపెట్టకుండా ఏకధాటిగా ఆ భగవంతుడిని అభిషేకించాడు గనక పూజించాడు గనక ఆ ప్రభావం కూడా ఆయనకి దక్కింది దానివల్ల ఆయన పాదుకలు కర్ర సంచి పుచ్చుకుని యాయి పరమేశ్వరడుకుని రాక్షసుల్ని వాసగించి మహాబలిపురం చేరాడు అక్కడ కూడా మహాబలిపురంలో మహాబలేశ్వరుడు అనే పేరుతో ఒక లింగం ఉన్నది ఈయన ఆ లింగాన్ని వెతుక్కుంటూ వెళ్లాడు మహాబలిపురాన్ని పరిపాలిస్తున్న రాజుగారి కోట దూరంగా ఉంది ఆ కోటకి చాలా దూరంగా ఓ చిన్న ఆలయం ఆలయం పక్కన ఒక గుడిసె ఉన్నాయి ఆ గుడిసె నుంచి ఒక ముసలావిడి బయటకు వస్తూ ఉంటే ఈయన చూచి అవ్వా అవ్వ ఇది ఏ అని అడిగాడు అదేంటైనా సముద్ర తీరంలో ఉన్న మహాబలిపురం ఇది అనగానే అవ్వా కొన్ని కారణాల చేత నేను కుటుంబానికి దూరం అయిపోయాను ఇప్పుడు ప్రస్తుతం నాన్న వాళ్ళు ఎవరూ లేరు కొంతకాలం నీ గుడిసెలో ఉంటాను నీకేం లోటు లేకుండా కొంత డబ్బు ఇస్తారు బంగారం ఇస్తాను నాకు ఇంత అన్నం పెట్టు ఆశ్చర్యం కల్పించన్నాడు అసలు అతని ముఖం చూస్తే ఎవరెవరు ఆశ్రయం ఆ ముసలావాడు అతను చూసి పొంగిపోయి బాబు నాకు కూడా నీలాంటి ఒక కొడుకు ఉండేవాడు వాడు ఏమైపోయాడో తెలియదు ఇల్లు వదిలి బారిపోయాడు అప్పటి నుంచి పొట్ట కోసమని ఈ గుడిసె వేసుకుని మా దేశాన్ని పరిపాలిస్తున్న రాజకుమార్తెకి రోజు పువ్వుల మాలలు కట్టిస్తూ ఉంటాను మా రాజకుమార్తెకి కథలంటే ఇష్టం అందున ఈశ్వర భక్తి ఎక్కువ ఆవిడికి శివుడికి సంబంధించిన కథలంటే మరింత శ్రద్ధతో వింటుంది తరచుగా వెళ్లి నాకు తోచిన శివుడి కథలు చెబుతూ ఉంటాను చెప్పిన కథలే చెప్పినా ఆవిడ విసుక్కోదు కానీ అప్పుడప్పుడు అవ్వ ఎప్పుడు ఈ పాత కథలే చెబుతావు కొత్త కథలు చెప్పవంటే నేను పెద్దగా చదువుకోలేదు ఏదో నాకు వచ్చిన కథలు చెబుతున్నాను పద్మాగర్ గారి పురాణంలో అప్పుడప్పుడు ఉన్నవన్నీ గుర్తుపెట్టుకుని అందులో ఆయన పది మాటలు చెబితే రెండు మాటలు మాత్రమే చెబుతున్నాను అంటుంది టీవిడ అలా ఆవిడ దగ్గర బతుకుతున్నా నేను ఆవిడేదో జీతం ఇస్తోంది నా జీవితానికి ఏ లోటు లేదు నీ ఇలాంటి వాడికి ఒక ఎంత అన్నం ముద్ద పెడితే వచ్చే నష్టం అసలు లేదు కాబట్టి నువ్వు ఏ డబ్బు ఇవ్వక్కర్లేదు కానీ నీకు ఇంత అన్నం పెడతాను ఒక్క మాట మాత్రం నిన్ను సూటిగా అడుగుతాను నువ్వు కుటుంబానికి దూరమై ఇక్కడికి వచ్చానన్నావు ఎందువల్ల కుటుంబానికి దూరం అయ్యావు తప్పుడు పనులు చేయటం వల్ల ఇంట్లో వాళ్ళకి వింటారా ఆ ఒక్క విషయం చెప్పు ఎందుకంటే తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళకి ఆశ్చర్యం ఇవ్వడం ధర్మం కాదండి ఆవిడ అప్పుడైనా చిరునవ్వు రవి అధర్మం వల్ల నేను కుటుంబ భ్రష్టు కాలేదు ధర్మం మీద నిలబడి తండ్రులు యొక్క మోసానికి గురయ్యాను ఇంతకుమించి నన్ను సరే సరిగ్గా అడగను నీ ముఖం చూస్తేనే నువ్వు నిజాయితీ పెరుడు అని తెలుస్తాను అలాగే ఆవిడ ఆ గుడిసెలో అడుగుపెట్టాడు ఆవిడ ఏముందో తెలుసా పాపం నువ్వు చూస్తే మహా ఈశ్వర్య సంపన్నుల ఉన్నావు నేను చూస్తే తెలుస్తోంది రాజభోగాలు అనుభవించిన వాళ్ల ఉన్నావు నాది చూస్తే గుడిసే ఈ గుడిసెలో ఏ గొంగళి మీదో పడుకోవాలి సరైన తలగడలేదు తినడానికి చిలగడనొప్ప తప్ప మరవట్లేదు ఎలా బతుకుతావు నాయనంటే ఏం పర్వాలేదవా దైవ అనుగ్రహం వల్ల నాకు పోలేడంత బంగారం ఉన్నది నా బంగారం ఈ రోజు నుంచి నీదే అనుకో మంచి వస్తువులు తీసుకురా మంచి భోజనం తయారు చేయించు కట్టుపంగలి దద్దోజనం ఏం కావాలంటే నువ్వు తిను నాకు పెట్టు నీరును అట్టే పెట్టుకోను తల్లిలో పూజిస్తానన్నాడు ఆయన ఆ రోజు నుంచి ఈయనిచ్చిన ధనంతో ఆమె రకరకాల సామాగ్రి తెచ్చేది వంట చేసి పెట్టేది ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో మాత్రం రాజకుమార్తె దగ్గరికి ఏది భోజనానంతరం వెళ్లి ఆవిడకి కొన్ని కథలు చెప్పి తిరిగి వస్తూ ఉండేది ఈ వచ్చేలోకి తలగడ కింద వచ్చినటువంటి బంగారం ఆవిడకి తెలియకుండా రహస్యంగా దాస్తూ ఉండేవాడు అనమాట ఎక్కడో చోట ఎందుకంటే నిద్రపోయి లేచిన తరువాత ఇతని తలగడ కిందకి మణుగు బంగారం వస్తుందనే విషయం రెండో గంట వాడికి తెలియకుండా దాచడం అవసరం అనిపించింది అతనికి ఒక రోజున అతడు అవా రోజు ఏమేం కథలు చెబుతూ ఉంటావు రాజకుమారికి అనగా మా రాజకుమారికి శివుడికి సంబంధించిన కథలు శివపార్వతుల కళ్యాణం ఇవన్నీ చెబుతానన్నది ఆవిడ నీకు మంచి కథ చెబుతాను ఈ కథ వెళ్ళి రాజకుమార్తెకి చెప్పు అని తన కథ అంతా అద్భుతంగా చెప్పాడు ఆయన అసలు పుత్రకుడి కథ చాలా బాగుంటుంది నేనంటే రెండు రోజుల్లోనే ఈ పురాణంలో పూర్తి చేయాలి కాబట్టి కొంత కృప్తం చేయక తప్పదు పెద్ద పురాణం ఇది కానీ అదే ఓ వారం రోజులు చెప్పంటే ఈ ఒక్క పుత్రకుడి కథే ఓ వారం రోజు రోజు చెప్పచ్చు అంత గొప్ప కథ అది కానీ అన్ని కథలు ఇలా చెప్పుకుంటూ పోతే పూర్తిగా మహాభారతం తర్వాత మళ్ళీ మహాభారతం లాంటివి పురాణాలు చాలా చోట్ల కథలు ఏం చేయాలంటే కథ ఎంతైనా సారాంశం అందించవలసిందే తప్ప సంపూర్ణముగా ఈ పురాణం మొత్తం చెప్పడం ఎవ్వడి వల్ల కాదు అందువల్ల ఇతడు తన అంతా మంచి పసందుగా అందులో మళ్ళీ కాస్త కాస్త మధ్య మధ్యలో చమక్కలు అవి వేసి చెప్పేవాడు పురాణం చాలా మంది చెబుతారు అందులో కొన్ని చమక్కులు ఉండాలట నవరసాలు ఉండాలన్నారు కొంతమంది అలా దిగుసుకుపోయి అలా మహాలు పెట్టేస్తే ఏదో చెప్పేవరా బాబు అన్నట్టుగా చెబుతారు అందువల్ల అవతల వాడికి ఆ కథ వింటున్న వాడికి ఆసక్తి ఉండదు నవరసాలు ఉండాలి ఒక్కొక్క చోట శృంగార రసం ఒక్కొక్క చోట హాస్యం ఒక్కో చోట బీభత్సం ఒక్కో చోట రౌద్రం ఒక్కో చోట భయానకం ఇవన్నీ ఉండాలి ఈ సస్పెన్స్ ఈ థ్రిల్లర్ ఇవన్నీ లేకపోతే పురాణం పురాణం ఎలా అవుతుంది రావణాసురుడు వచ్చాడు రాముడు వాడి మీద పదివాణాలు వేశాడు వాడు పదివాణాలు వేశాడు తర్వాత వాడు తలకాయ దరికాడు అయిపోయాయి కానీ ఆ అస్త్రాలు కొట్టడం మధ్యలో ఆ గందరగోళాలు అవి కొంతమంది వర్ణిస్తూ ఎలా ఉంటుందండి ఇప్పుడు కూడా ఒక ఆయన అన్నాడు మీరు చెబుతున్న భారతంలో ముఖ్యంగా యుద్ధ పర్వాలు వంద సార్లు విన్నానండి అన్నాడు ఆయన భీష్మపర్వం ద్రోణ పర్వం కర్ణపర్వం ఉంటే శరీరం గబుపాటుకు అన్నాడు ఆయన అంటే భారతంలో యుద్ధ పర్వాలు వాళ్ళని తాకట్టుకున్నాయన్నమాట కాబట్టి అవి ఉండాలి ఇందులో ఏ రసం లేకపోయినా ఆ రసం లేనటువంటిది నీరసం అవుతుంది కథ అవుతుంది నీరసం అంటే తెలుసుగా మీకు నిర్ రసము నీరసం అవుతుంది నిర్ తర్వాత రసం వస్తే రకారం పోయి నీ దీర్ఘం అవుతుంది అంటే రసం లేదు అందులో ఏ రసం ఆనందం లేదని అర్థం అది తెలియక మనవాళ్ళు అన్నం తెలియదంటే నీరసంగా ఉందంటారు నీరసంగా ఉందంటే అర్థం ఏంటనమాట అన్నం తిరగకపోవటం వల్ల వీడికి ఆనందం లేదు అని అర్థం ఆనందం లేదనే విషయం నీరసానికి ఆపాదించి నీరసం అంటే ఆనందము అని అర్థం పోయి చివరికి తిండి తిరగపోతే నీరసం అండం మొదలెట్టారు అనమాట ఆకలి వీయడాన్ని నీరసంగా తీసుకొచ్చారు నిజానికి నీరసము అంటే అందులో ఏ రసము ఏ ఆనందము లేదు అని అర్థం రసము అంటే ఆనందం అందుకే పరమాత్ము రసస్వ రూపుడు రసో వై సహ సహ అతడు అనగా పరమాత్మ రసో అవిద్యా నాస్తిమిరమిర ద్వీపనగరీ జడా చైతన్యస్తబక మకరంత శ్రుతిరీ दरिद्राणाम् चिन्तामणिगुणनिका जन्म जलथो निमग्नानाम् दंष्ट्रामुररिपुवराहस्य भवति शुक्लाम्बरधरम् विष्णुम् शशिवर्णम् चतुर्भुजम् प्रसन्नवदनम् ध्यायेत् सर्वविघ्नोपशान्तये वन्दे गुरुपदद्वन्द्वमवाङ्मानसगोचरम् रक्तशुक्लप्रभामिश्रमतर्क्यम् त्रयीपुरम् महः नारायणम् नमस्कृत्य नरम् चैव नरोत्तमम् देवीम् सरस्वतीम् व्यासं ततो जयमुदीरयेत् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्त्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयम् नुमः नमः शिवाभ्याम् नवयौवनाभ्याम् परस्पराशृष्टवपुर्धराभ्याम् नगेन्द्रकन्या वृषचेतनाभ्याम् नमो नमः शङ्कर पार्वतीभ्याम् नमः पार्वतीपतये हर हर महादेव పూర్వం ఒక ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు అక్క చెల్లెళ్ళని పెళ్లి చేసుకున్న కథని కింద రోజు కార్యక్రమంలో మీ అందరికీ వివరించాం ధనం కొంతమందిని ఉత్తములునిగా తీర్చిదిద్దుతుంది ఆ ధనమే కొంతమందిని వ్యసన పురుల్ని చేస్తుంది కొంతమందికి ధనం అహంకారాన్ని పెంచుతుంది కొంతమందికి ధనం జ్ఞానాన్ని ఇస్తుంది కొంతమందికి అజ్ఞానాన్ని పెంచుతుంది కొంతమందిని మూర్ఖత్వంలోకి దింపుతుంది కన్న తండ్రులయ్యుండి బిడ్డ ధనాన్ని సద్వినియోగం చెయ్యమని కోరినందుకు